జెండా ఎగరడే ఎగరవేయడం బట్టి తెలుస్తుంటే రాబో రోజుల్లో తెలంగాణలో కూడా బీజేపీ జెండా ఎగురుతుందని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. రోజు రోజుకు నరేంద్ర మోడీ గారి పరిపాలన పట్ల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారన్న దానికి ఢిల్లీలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది దీనికి నిదర్శనం. రాబో రోజుల్లో తెలంగాణలో కూడా కాషాయ జెండా ఎగురుతుందని చెప్పి మేము విశ్వసిస్తూ ఉన్నాము, నమ్ముతూ ఉన్నాము. రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ ఎంతగానో బలపడుతున్నది. అపోజిట్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ రూప రూ నామరూపాలు లేకుండా పోతున్నది. ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితికి వెళ్ళిపోతా ఉన్నది. ప్రజలందరూ కూడా బీజేపీ వైపు ఉన్నారన్న దానికి ఇది ఒక నిదర్శనం. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని గట్టిగా నమ్ముతా ఉన్నారు ప్రజలందరూ. ప్రజలందరూ నరేంద్ర మోడీ దిక్కు ఉన్నారన్న దానికి ఇది నిదర్శనం. దేశ రాజధాని పైన బీజేపీ గెలవడం అనేది మన దేశ భద్రతకు చాలా సంతోషదాయకమైన విషయము. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి రాబో రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికి రాబో రోజుల్లో మన తెలంగాణని కూడా ఇతర రాష్ట్రాల్లాగా ఇతర రాష్ట్రాల్లాగా అభివృద్ధి చేసుకునాలా. భారతీయ జనతా పార్టీ ఏడైతే అధికారం ఉందో ఆడ పూర్తిగా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నది. దానికి నిదర్శనమే ఇవాళ ఢిల్లీ ఎలక్షన్లు. నరేంద్ర మోడీ గారు మా మా యొక్క స్థానిక ఎంపీ గారు అయినటువంటి అరవింద్ ధరంపురి గారు అక్కడ ఉండి పదిహేను రోజుల నుంచి అక్కడ రాత్రి అనకుండా పగలనకుండా కష్టపడుతూ భారతీయ జనతా పార్టీ జెండాని ఢిల్లీలో ఎగురవేయడంలో తన పాత్ర పోషించారు. కాబట్టి రాబో రోజుల్లో నిజామాబాద్ నిజామాబాద్లో కూడా మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్ వచ్చినా చిన్న స్థాయి నుంచి పెద్ద ఎలక్షన్ ఏది వచ్చినా కూడా కాషాయ జెండానే నిజామాబాద్లో ఎగురుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిజామాబాద్ అర్బన్ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆదేశానుసారం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మా స్థానిక ఎంపీ ఎవరైతున్నారో అరవింద్ ధర్మపురి గారు పార్టీ ప్రతిష్ట కొరకు ఆరు నిమిషాలు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ఆయనకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అందరు కూడా అండగా నిలబడి ఆయనకు సపోర్ట్ చేసి రాబో రోజులలో ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం కరప్షన్ లేని నాయకత్వం పది సంవత్సరాల నుంచి దేశాన్ని పాలిస్తుంది. ఒక్క కరప్షన్ కూడా లేకుండా ఏదైతే జరుగు పరిపాలన జరుగుతున్నదో దానికి నిదర్శనమని తెలియజేస్తున్నాం.